నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. ఉపాధ్యాయుల సేవలు సమాజానికి ఎంతో అవసరమని, అలాంటి ఉపాధ్యాయులను గత ప్రభుత్వం తీవ్రంగా వేధించిందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. అరసవెల్లిలో నూతనంగా నిర్మించిన పిఆర్టీయు ఉపాధ్యాయ సంఘ భవనాన్ని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి కేంద్ర మంత్రి ప్రారంభించారు.
సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం, సహనం, భిన్నత్వం పట్ల గౌరవం వంటి ప్రజాస్వామ్య విలువలను ప్రోత్సహించడంలో ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నగరంలో అరసవల్లి ఆలయం సమీపంలో ప్రోగ్రెసివ్ రికగ్నైజ్డ్ టీచర్ యూనియన్ నూతన భవనాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, ఒక దేశం నాణ్యత దాని పౌరుల నాణ్యతపై ఆధారపడి ఉంటుందని, దాని పౌరుల నాణ్యత వారి విద్యపై ఆధారపడి ఉంటుందని చెప్పారు. విద్య నాణ్యత ఉపాధ్యాయులపై ఆధారపడి ఉంటుందని వివరించారు. ఏ దేశానికైనా ఉపాధ్యాయుల వెన్నెముక అని వివరించారు. మానవజాతి సంక్షేమం, సమాజం శ్రేయస్సు కోసం మానవ మనస్సులను రూపొందించడంలో, తరతరాలకు జ్ఞానాన్ని అందించడంలో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారని వివరించారు. చరిత్ర అంతటా ఉపాధ్యాయులు సమాజంలో గొప్ప, అత్యంత బాధ్యత గల వ్యక్తులుగా పరిగణించబడ్డారని పేర్కొన్నారు. తర్వాత తరానికి అవగాహన కల్పిస్తారని, వారి వ్యక్తిగత సామాజిక జీవితాలను మెరుగుపరచడానికి వారికి జ్ఞానం, నైపుణ్యాలను అందిస్తారని తెలిపారు. ఇటువంటి గురుతరమైన బాధ్యతలు పోషించే ఉపాధ్యాయుల పట్ల గత ప్రభుత్వం కర్కశంగా వ్యవహరించిందన్నారు. వైసీపీ పాలనలో ఉపాధ్యాయులు తీవ్ర మానసిక వేదనకు గురయ్యారని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో మంత్రుల వ్యాఖ్యలతో ఉపాధ్యాయులు మానసిక క్షోభపడ్డారని, వారిపై సోషల్ మీడియా వేదికగా కూడా దాడులు చేశారని తెలిపారు. srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, ఉపాధ్యాయులను సమాజంలో మేధావి వర్గంతో పోలుస్తారని, అటువంటి ఉపాధ్యాయులను గౌరవించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఉపాధ్యాయుల పట్ల ఎంతో అపారమైన గౌరవం ఉందని తెలిపారు.
ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తమ ప్రభుత్వం పాలన అందిస్తూ గ్రామాల్లో పూర్తిస్థాయి మౌలిక సదుపాయాలు కల్పిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
ప్రతి సమస్య పరిష్కరిస్తానని, ప్రజా సమస్యల పరిష్కారమే ప్రథమ ప్రాధాన్యతని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శనివారం సాయంత్రం జిల్లా సంతబొమ్మాలి మండల కేంద్రంలో మంత్రి అచ్చెన్నాయుడు సుడిగాలి పర్యటన చేశారు. సంతబొమ్మాలిలో దమ్మల వీధి, కండ్ర వీధి, బీసీ వీధి, ఎస్సీ వీధుల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేసి స్థానిక సమస్యలను ప్రజలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. ద్విచక్ర వాహనంపై స్థానికులతో కలిసి గ్రామంలో మంత్రి పర్యటించారు. స్థానిక ప్రజలతో కలిసి నివాసాల మధ్య ప్రజలతో మమేకమై తిరిగారు. గ్రామంలో సాగునీటి సమస్య, రహదారి సమస్య, పక్కా మురుక్కాలు సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వ కార్యాలయాలు, భవన సముదాయం ఒకే చోట ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ప్రజల ఆకాంక్షలను పూర్తి స్థాయిలో నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలి కోటబొమ్మాళిలో నూతనంగా ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను ఆయన ప్రారంభించారు. టెక్కలి కోటబొమ్మాళిలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను సోమవారం మధ్యాహ్నం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమవారం మధ్యాహ్నం అన్నా క్యాంటీన్లలో వచ్చిన వారికి మంత్రి చేతుల మీదుగా స్వయంగా అన్నాన్ని వడ్డించారు. అలాగే టెక్కల్లో ఆర్టీసీ కొనుగోలు చేసిన 3 కొత్త బస్సులను కూడా మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. స్వయంగా కొద్ది దూరం బస్సులు ఎక్కి ప్రయాణించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై రాష్ట్ర బృందం అధ్యయనం చేసిందని, త్వరలోనే రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. పేదవాడి కడుపు నింపే అన్నా క్యాంటీన్లను శ్రీకృష్ణాష్టమి రోజు ప్రారంభించుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కోటబొమ్మాళిలో ప్రతిరోజు 400 మందికి, టెక్కలిలో 300 మందికి సరిపడేలా 5 రూపాయలకే మధ్యాహ్న భోజన సదుపాయాన్ని అందజేస్తున్నామన్నారు. ముందు ముందు అల్పాహారం, రాత్రి భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు వివరించారు. గత ప్రభుత్వం 13 లక్షల కోట్లు అప్పు చేసిందని, ప్రస్తుతం ఆదాయం కనిపించే పరిస్థితి లేదని, అయినా ఇచ్చిన మాట తప్పకుండా హామీలన్నీ అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ప్రారంభం జరిగాయని అచ్చెన్నాయుడు తెలిపారు. జిల్లాలో బదిలీలు పారదర్శకంగా జరుగుతాయని, దళారులను ఎవరూ ఆశ్రయించవద్దని చెప్పారు. అందరికీ న్యాయం చేస్తామని అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. నియోజకవర్గంలో తాను ఒక పూట ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి, మరో పూట క్షేత్రస్థాయిలో గ్రామాల్లో పర్యటించేందుకు నిర్ణయించుకున్నానని, ప్రతి వీధి తిరుగుతూ సమస్యలను పరిష్కరిస్తానని అచ్చెన్నాయుడు ఈ సందర్భంగా పేర్కొన్నారు. అంతా కృష్ణమయం, జగమంతా కృష్ణతత్వం. జిల్లా వ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. పొన్నాడ ఇస్కాన్ మందిరంలో ఆధ్యాత్మిక వైభవం వెల్లివిరిసింది. నగరంలోని పొన్నాడ బ్రిడ్జి వద్ద గల హరే రామ్ హరే కృష్ణ ఇస్కాన్ మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సోమవారం ఉదయం నుండి భక్తుల కోలాహలం మొదలైంది. కీర్తనలు, భజనలు, కోలాటాలతో ఇస్కాన్ ప్రాంగణం మారుమ్రోగింది. ఈ సందర్భంగా కృష్ణునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ లక్ష్మీపతి గౌడదాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో శ్రీకృష్ణుని ఉట్టి సంబరాలు, భక్తుల కోలాటాలు నిర్వహించారు. రఘుపాతిని శ్రీకాంత్ ఆధ్వర్యంలో వారి శిష్యులచే నాట్య ప్రదర్శన, భారతీ రమేష్ ఆధ్వర్యంలో సంగీత విభావరి, పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. రాజకుటుంబంలో జన్మించి సాధారణ వ్యక్తిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన పివిజి రాజు చరిత్ర నిరంతరం స్ఫూర్తిదాయకమని ప్రజాప్రతినిధులు కొనియాడారు.
భావితరాలకు, ప్రస్తుత తరానికి స్ఫూర్తి కలిగించడానికి మాజీ ఎంపీ డాక్టర్ పివిజి రాజు వంటి మహనీయులు జీవిత చరిత్ర అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ సిహెచ్ అయ్యన్న పాత్రుడు అన్నారు. మాజీ ఎంపీ డాక్టర్ పివిజి రాజు శతజయంతి ఉత్సవాల సందర్భంగా మాన్సాస్ సంస్థ ఆధ్వర్యంలో సోమవారం నగరంలోని కోటలో నిర్వహించిన డాక్టర్ పివిజి రాజు పుస్తకావిష్కరణ కార్యక్రమంలో స్పీకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజం కోసం తన సంపదనంతటినీ ధారపోసిన గొప్ప వ్యక్తి పివిజి రాజు అని అన్నారు. రాబోయే తరం వారి చదువుల కోసం తన కోటను చిన్న వయసులోనే దానం చేసిన వ్యక్తిని పేర్కొన్నారు. రాజరిక భోగాలను విడిచిపెట్టి రాజకీయాల్లో సాధారణ వ్యక్తిగా కొనసాగిన నాయకుడు పీవీజీ అని తెలిపారు. ఆయన ఎందరికో విద్యాదానం చేసిన మహోన్నత వ్యక్తి మాత్రమే కాదని మానవతావాది అని అన్నారు. కోరుకొండ సైనిక్ స్కూల్ ఆయన చొరవ వల్ల ఈ ప్రాంతంలో ఏర్పాటైందని తెలిపారు. కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ విద్యను పెంపొందించడం ద్వారా వెనుకబాటుతనాన్ని నిర్మూలించవచ్చని డాక్టర్ పివిజి రాజు నిరూపించారని, దీనిని స్ఫూర్తిగా తీసుకుని ఉత్తరాంధ్రలో విద్యా అవకాశాలు పెంపొందింపజేసి వెనుకబాటుతనం పోగొట్టి ఆ దిశగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. నేటి తరం ప్రజాప్రతినిధులంతా కలిసి పనిచేసి ఆయన ఆశయాలను ముందుకు నడిపిస్తామన్నారు. రాజకీయాల్లో ఎంత ఉన్నత పదవులు అలంకరించినా సాధారణ వ్యక్తిగా వ్యవహరించిన అశోక్ గజపతిరాజు తనలాంటి వారికి ఎంతో స్ఫూర్తినిస్తారని అన్నారు. డాక్టర్ పివిజి ఆశయాలను అశోక్ గజపతిరాజు ముందుకు తీసుకువెళ్తున్నారని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. విజయనగరంలో విద్యాభివృద్ధికి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారని తెలిపారు. ప్రజా జీవితంలో ఎన్ని పదవులు అనుభవించినా భేషజాలు లేకుండా సాధారణ వ్యక్తిగా వ్యవహరించిన వారు డాక్టర్ పివిజి రాజు అని మాజీ స్పీకర్ ప్రతిభా భారతి అన్నారు. కార్యక్రమంలో మంత్రులు Gummadi Sandhyarani, Kondapalli Srinivas, Anakapalli MP CM Ramesh, Visakhapatnam MP Bharat, Telugu Desam రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తదితరులు మాట్లాడారు. కార్యక్రమంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు, ఉత్తరాంధ్ర జిల్లాల శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మాజీ శాసనసభ్యులు, విజయనగరం జిల్లా collector doctor BR Ambedkar, Parvathipuram Manyam జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, విజయనగరం ఎస్పీ వకుల్ జిందాల్, ఉత్తరాంధ్ర జిల్లాల టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర, తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన 300 మంది సంక్షేమ వసతి గృహాల విద్యార్థులు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున 15 లక్షల రూపాయల స్కాలర్షిప్ మొత్తాన్ని ప్రముఖుల చేతుల మీదుగా అందజేశారు. పుస్తక ప్రచురణకర్త అయిన హైదరాబాద్ బుక్ ట్రస్ట్ అధ్యక్షురాలు గీతా రామస్వామిని సత్కరించారు. రచనా సహకారం అందించిన జయదీప్, పుస్తక పరిచయం చేసిన సీనియర్ జర్నలిస్ట్ ఎలిశెట్టి సురేష్ కుమార్ తదితరులను సన్మానించారు. కార్యక్రమానికి హాజరైన ప్రముఖులకు మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ అశోక్ గజపతిరాజు ధన్యవాదాలు తెలిపారు. తమ సంస్థ ద్వారా డాక్టర్ పివిజి రాజు శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకుని srikakulam, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన 300 మంది విద్యార్థులకు స్కాలర్షిప్ను అందజేయనున్నట్లు తెలిపారు.
అన్నా క్యాంటీన్ నిర్వహణకు అవకాశం ఉన్న దాతలంతా విరాళాలు ఇవ్వాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు.
అన్న క్యాంటీన్లకు ఆర్థిక ప్రోత్సాహం అందించిన దాతలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అభినందించారు. అన్న క్యాంటీన్లకు సోమవారం కోటబొమ్మాలికి చెందిన డాక్టర్ బలగ మురళి 1,00,000 రూపాయలు అందించగా జామి చలపతిరావు 10,000 రూపాయలు విరాళంగా అందించారు. అవకాశం ఉన్న దాతలందరూ అన్న క్యాంటీన్లకు ఆర్థిక ప్రోత్సాహం అందించాలని మంత్రి అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు.
జిల్లాలో ఎరువుల కొరత లేకుండా రైతులకు అండగా యంత్రాంగం నిలవాలని జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పలువురు శాసనసభ్యులు పేర్కొన్నారు. ప్రైవేటు డీలర్ల దోపిడీకి గురికాకుండా రైతులను కాపాడుకోవాలని ఎమ్మెల్యేలు అన్నారు.
సమావేశంలో ప్రాధాన్యత అంశాలపై చర్చించాలని జిల్లా పరిషత్ అధ్యక్షులు ప్రియా విజయ సభ్యులను కోరారు. జిల్లా అభివృద్ధికి అందరూ సహకారం అందించాలన్నారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సర్వసభ్య సమావేశాన్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి బుధవారం ఆమె నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రాధాన్యత క్రమంలో సమస్యలు చర్చించాలన్నారు. ప్రస్తుత సమావేశంలో ప్రాధాన్యత శాఖపై చర్చిస్తామన్నారు. ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ మాట్లాడుతూ జలవనరుల శాఖ, గృహ నిర్మాణ శాఖలో ఇన్ఛార్జీలపైన పదోన్నతులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. సమావేశాన్ని 2 రోజులకు శాఖల వారీగా చేయవలసిందిగా చెప్పారు. జిల్లాలో వ్యవసాయ శాఖపై తీసుకున్న చర్యలపై జేడీ శ్రీధర్ వివరించారు. వెట్లాండ్ ఓపెన్ కావడం లేదని ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ చెప్పగా రీసర్వే వల్ల వెబ్లాండ్ ఓపెన్ కాలేదని జేడీ తెలిపారు. జిల్లాలో సాగు జరుగుతున్న వ్యవసాయానికి సరిపోయే ఎరువులు ఉండాలని కూన రవికుమార్ తెలిపారు. పాల్గొన్న శాసనసభ్యులు నిమ్మ జయకృష్ణ మాట్లాడుతూ వ్యవసాయ సహాయకులు కొరత ఉండగా అందులో కొన్ని ప్రాంతాల్లో పని ఉంటుందని, కొన్ని ప్రాంతాల్లో పని ఉండడం లేదని రేషనలైజేషన్ చేస్తే బాగుంటుందని తెలిపారు. జిల్లాలో ఎరువుల కొరతపై జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ఈ విషయంపై వ్యవసాయ శాఖ కమిషనర్ ఇప్పటికే మాట్లాడడం జరిగిందన్నారు. ప్రైవేట్ షాపుల్లో ధరలు అధికంగా ఉన్నాయని వాటిని నియంత్రించేందుకు చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులు నిమ్మ జయకృష్ణ అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో ఎంత ఎరువులు అవసరం, జిల్లాకు ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు వచ్చాయని అడగ్గా జిల్లాకు వచ్చిన ఎరువుల వివరాలను శాసనసభ్యులకు జేడీ వివరించారు. వచ్చే ఎరువులను రైతు సేవా కేంద్రాలు, సొసైటీ ద్వారా సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. ఎరువుల కొరత ఉందని భామిని మండలంలో ఏవో స్పందించడం లేదని, ఎరువుల కొరతను తక్షణమే తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని జయకృష్ణ అన్నారు. ఎరువుల కొరత, నాణ్యమైన పురుగు మందులు సరసమైన ధరలకు రైతు సేవా కేంద్రాల ద్వారా సరఫరా చేయాలన్నారు. శాసనసభ్యులు కూన రవికుమార్ మాట్లాడుతూ సభలో రాజకీయాలు మాట్లాడకూడదని, జిల్లా అభివృద్ధిపై చర్చించాలని అన్నారు. జలవనరుల శాఖపై ఎస్సీ సుధాకర్ జిల్లాలో వ్యవసాయానికి అందిస్తున్న సాగునీరుపై వివరించారు. శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ లస్కర్స్ విషయంలో జిల్లా మంత్రి ఇప్పటికే మాట్లాడినట్లు తెలిపారు. srikakulam నియోజకవర్గంలోని ఇరిగేషన్ సమస్యలపై వివరించారు. పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ వంశధార కాలువల మరమ్మతులు గురయ్యాయని, వంతెనలు మరమ్మతులు చేయించాలని తెలిపారు. గొట్టా బ్యారేజ్ శిథిలావస్థకు చేరిందని తెలిపారు. గారమండలంలో ఉన్న కాలువకు రీడిజైన్ చేసేందుకు చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులు గొండు శంకర్ కోరారు. నాగావళి, వంశధార ఫ్లడ్ ఫండ్స్పై శాసనసభ్యులు కూన రవికుమార్ అడిగి తెలుసుకున్నారు. పాతపట్నం శాసనసభ్యులు గోవిందరావు మాట్లాడుతూ నియోజకవర్గంలో లిఫ్ట్ ఇరిగేషన్ సోర్సింగ్ ఏర్పాటు చేయాలని కోరారు. బత్తిలి, వసుంధర తదితర గ్రామాల్లో ఉన్న ఇరిగేషన్ పథకాల గురించి జయకృష్ణ అడగ్గా ప్రతిపాదనలు పంపినట్లు ఇరిగేషన్ అధికారులు తెలిపారు.
వైద్యారోగ్య శాఖపై DM&HO doctor B Meenakshi seasonal వ్యాధులపై వివరించారు. ప్రక్క జిల్లాలతో పోలిస్తే జిల్లాలో వచ్చే కేసులు తక్కువగా ఉన్నట్లు తెలిపారు. క్యాన్సర్ పేషెంట్లను ఎన్టీఆర్ వైద్య సేవలో చేర్చాలని శాసనసభ్యులు కూన రవికుమార్ కలెక్టర్ను కోరారు. ఉపాధి హామీ పథకంపై పీడీ చిట్టిరాజు వివరించారు. తులగాంలో నిర్వాసితులకు హైస్కూల్ భవనం పూర్తయినప్పటికీ స్కూల్ ప్రారంభించడం లేదని, గతంలో ఉన్న స్టాఫ్ అందరినీ స్కూలుకు తీసుకురావాలని తెలుపగా పోస్టులన్నీ తెప్పిస్తామని డీఈఓ తిరుమల చైతన్య శాసనసభ్యులకు వివరించారు. గృహ నిర్మాణ శాఖపై అధికారులు గృహ నిర్మాణంపై వివరించగా ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ మాట్లాడుతూ గృహ నిర్మాణాలపై సుదీర్ఘంగా చర్చించారు. గిరిజన సంక్షేమ ఉప సంచాలకుల కార్యాలయంలో ఆ జిల్లాల్లోనే ఉండాలని కలెక్టర్ తెలిపారు. అంతకుముందు జడ్పీసీఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సాధారణ బదిలీలు తదితర వాటిపై వివరించారు. పలు సమస్యలపై జడ్పీటీసీలు, ఎంపీపీలు సభలో తెలిపారు. ఈ సమావేశంలో శాసనమండలి సభ్యులు పాలవలస విక్రాంత్, శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, కూన రవికుమార్, నిమ్మక జయకృష్ణ, మామిడి గోవిందరావు, గొండు శంకర్, ఉమ్మడి జిల్లా మండల పరిషత్ అధ్యక్షులు, జడ్పీటీసీలు.
ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. మంగళగిరి టీడీపీ కార్యాలయంలో ప్రజల నుంచి ఆయన వినతులు స్వీకరించారు.
ప్రజా వినతులు ఆలకించడంతో పాటు వాటి పరిష్కారానికి కృషి చేయడం ప్రజాప్రతినిధుల గురుతర బాధ్యత అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మంగళగిరిలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, విజయవాడ ఎంపీ కేశినేని చిన్నీలతో మంగళవారం గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ మేరకు ఆయన క్యాంపు కార్యాలయంలో ప్రకటన విడుదల చేసింది. గ్రీవెన్స్లో భాగంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించారు. కొన్నింటిని సంబంధిత అధికారులకు సిఫార్సు చేయడంతో పాటు మరికొన్నింటిని అక్కడికక్కడే ఫోన్ చేసి పరిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ నిర్వహించడం సీఎం చంద్రబాబు నాయుడుకే చెల్లిందని అన్నారు. ఇందులో కేంద్ర రాష్ట్ర మంత్రులను భాగం చేయడమే ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని తెలిపారు. ఫిర్యాదులకు పరిష్కారం లభించే తరుణంలో అర్జీదారుల చిరునవ్వే ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి బలం, ఆశీర్వాదమని వివరించారు.
JKC WEEKEND NEWS ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.